ఈ విషయం చెప్తే నీకు హర్టింగ్ అనిపించవచ్చు, but I still want to mention it. ఒక మనిషికి నీకు ఒక థింగ్ హర్ట్ అవుతుంది, నచ్చట్లేదు అని నువ్వు పదే పదే చెప్పిన తర్వాత కూడా ఎలాంటి మార్పు వాళ్ళ నుంచి రాకపోతే, ఎన్నిసార్లు నువ్వు చెప్పినా అర్థం కాకపోతే, నీకు వాళ్ళు అర్థం కాలేదు. నీకు వాళ్ళు అర్థం కాలేదు. వాళ్ళు నీ కోసం మారదలుచుకోలేదు. నీకోసం వాళ్ళు, నువ్వు హర్ట్ అవుతున్నా, ఏడుస్తున్నా, బాధపడుతున్నా, నువ్వు సఫర్ అవుతున్నా, నీకోసం మారడానికి వాళ్ళు రెడీగా లేరు. నువ్వు అయినా కూడా నేను చెప్పేది అర్థం కావట్లేదేమో అని ఇంకా రకరకాల విధాలుగా చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటే ఆపే. I know it hurts, అయినా ఆపే. ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటి నువ్వు చెప్పడానికి ప్రయత్నించినా నీ టైం వేస్ట్ తప్ప వాళ్ళలో ఎలాంటి మార్పు రాదు.